అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుకున్నది అనుకున్నట్టుగా అమలు చేస్తా ఉన్నాడు. ఇప్పటికే ఆ, పలు వీసాలపై పలు రకాల ఆంక్షలు విధించిన ట్రంప్ ఇప్పుడు విజిటింగ్ వీసాదారుల మీద కూడా ఆంక్షలు విధించడం జరిగింది. బి వన్, బి టూతో పాటు H one, H four, F one వీటికి సంబంధించిన వీసాదారులకు ఇప్పటి నుంచి రెన్యువల్స్ ఏవైతే ఉంటాయో, రెన్యువల్ సమయంలో డ్రాప్ బాక్స్లో వేస్తే రెన్యువల్ అయ్యేది. కానీ ఇప్పుడు మాత్రము కంపల్సరీగా డ్రాప్ బాక్స్ ఎత్తివేశాడు. కంపల్సరీగా వీసా ఇంటర్వ్యూలకు అటెండ్ కావాల్సిందే, అయితేనే రెన్యువల్స్ అవుతాయి. ఇది సెప్టెంబర్ రెండవ తేదీ నుంచి అమల్లోకి వస్తుందని ట్రంప్ ఆ, నిబంధనలు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో బి వన్, బి టూ వీసాదారులతో పాటు H one, H four, F one ఈ వీసాదారులు కంపల్సరీగా రెన్యువల్స్ ఉంటే ముందే చూసుకొని డ్రాప్ బాక్స్లో వేయకుండా కంపల్సరీగా వాళ్ళు వీసా ఇంటర్వ్యూలకు అటెండ్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది సెప్టెంబర్ రెండు నుంచి పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తుంది. అమెరికా నుండి శ్రీనివాస్.